హాయ్ అండి, అందరికీ నమస్కారం. శివలింగానికి నీటితో అభిషేకం చేస్తున్నారా? అయితే ఈ తప్పులు అసలు చేయకండి. మన హిందూ సంప్రదాయంలో సోమవారం లేదా విశేషమైన రోజులలో లేదా కార్తీక మాసంలోని సోమవారాలలో భక్తులు శివలింగానికి అభిషేకం చేసి పరమేశ్వరుడికి అనుగ్రహం పొందాలని, పాపాలు తొలగిపోవాలని కోరుకుంటారు. అయితే ఈ జలాభిషేకం చేసేటప్పుడు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. లేదంటే పూజ చేసిన పుణ్యం రాకపోగా ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. మరి పాటించవలసిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. పూర్వం దేవతలు రాక్షసులు కలిపి సముద్ర మథనం చేసింది ఈ మాసంలోనే. ఆ సమయంలో పుట్టిన భయంకరమైన విషాన్ని శివుడు తాగాడు. లోకాలను కాపాడటానికి ఇలా చేశాడు. ఆ విష ప్రభావం వల్ల పరమేశ్వరుడి శరీరం వేడెక్కిపోగా ఉపశమనం కోసం దేవతలందరూ ఆ స్వామిపై నీటిని పోశారు. అప్పటి నుంచి శివుడికి జలాభిషేకం చేసే సంప్రదాయం మొదలయ్యింది. మీ పూజ ఫలించి శివుడి అనుగ్రహం పొందాలంటే ఈ ముఖ్యమైన నియమాలను గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఎప్పుడూ నిలబడి అభిషేకం చేయకూడదు. ఇది శివుడిని అగౌరవపరిచినట్లవుతుంది. ఎల్లప్పుడూ కూర్చొని లేదా కనీసం కొద్దిగా వంగి భక్తితో నీటిని సమర్పించాలి. శివలింగంపై తులసి దళాలను ఎట్టి పరిస్థితులలోనూ సమర్పించకూడదు. శివ పురాణం ప్రకారం తన భర్త అయిన జలంధరుడిని శివుడు సంహరించటంతో తులసీదేవి శివుడిని శపించింది. అందుకే శివ పూజలో తులసికి స్థానం లేదు. అలాగే శివలింగానికి నీటిని సమర్పించటానికి శంఖాన్ని అసలు ఉపయోగించకూడదు. పురాణాల ప్రకారం శంఖచూచుడు అనే రాక్షసుడిని శివుడు సంహరించాడు. ఆ రాక్షసుడి ఎముకల నుంచే శంఖాలు పుట్టాయని నమ్మకం. కాబట్టి శివుడి పూజలో శంఖం నిషిద్ధం. శివుడికి కుంకుమ, పసుపు సమర్పించకూడదు. కుంకుమ సౌభాగ్యానికి, పసుపు స్త్రీ సౌందర్యానికి ప్రతీకలు. కానీ శివుడు యోగి. ఆయన ప్రాపంచిక ఆనందాలకు, సంసార భౌతిక సుఖాలకు అతీతుడు. కాబట్టి పరమేశ్వరుడి పూజకు తగవు. మారేడు దళాలంటే శివుడికి ఎంతో ఇష్టం. అయితే అవి చినిగిపోకుండా, పురుగులు తినకుండా శుభ్రంగా పరిపూర్ణంగా ఉన్న వాటినే వాడాలి. బిల్వ వృక్షంలో పార్వతి, గౌరీ వంటి దేవతలు కొలువై ఉంటారని నమ్మకం. అందుకే ఆ ఆకులను సమర్పిస్తే శివుడు ప్రసన్నమవుతాడు.
ఎర్రని పువ్వులు, మొగలి పువ్వులు వంటి పువ్వులు శివుడి పూజలో వాడకూడదు. వీటిని అపవిత్రమైనదిగా భావిస్తారు. వీటికి బదులు శాంతికి, స్వచ్ఛతకు ప్రతీకమైన తెల్లని పువ్వులు సమర్పించటం శ్రేష్టం. శివుడికి సమర్పించే అక్షింతలు సంపూర్ణంగా ఉండాలి. అంటే విరిగిపోయిన బియ్యం లాంటివి ఉంచకూడదు. విరిగిన బియ్యం ఉంచటం వల్ల అపవిత్రమైన పూజగా భావిస్తారు. కాబట్టి విరిగిన బియ్యం వంటివి పూజకు వాడకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా కొత్త వీడియోస్ మీ వరకు చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. మరో కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.